సభకి నమస్కారం. ఈరోజు ప్రముఖ చిత్రకారులు ఆచార్య varada venkataratnam గారు పుస్తక ఈరోజు రాసిన ఆత్మకూరు రామకృష్ణ గారు ఈ పుస్తకాన్ని ఎంతో కష్టపడి అన్నీ చేయడం జరిగింది. ఇటీవల దీన్ని కందుల దుర్గేష్ గారు చిత్రకళా వీధిలో నాలుగో తారీఖు నాడు ఈ పుస్తకావిష్కరణ చేయడం జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణ జరిగిన తర్వాత ఇక్కడ వచ్చిన సభ పెట్టాలి, రామకృష్ణ గారిని ఓ చిరు సత్కారం చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మాకు మిత్రులు, అత్యంత ఆప్తులు, సిపి బ్రౌన్ మందిర నిర్వాహకులు సన్నిధానం శాస్త్రి గారిని ఈ సభని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ పుస్తక సమీక్ష చేయడానికి సోదరి పద్మ గారిని కూడా, భగీరథి గారి మనవరాలు, చిత్రకళ మీద ఎనలేని మక్కువతో ఆవిడ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే వారి గురువు గారు రాజాజీ గారి పేరు మీద ప్రతి సంవత్సరం ఒక ప్రముఖ చిత్రకారిని చిత్రకారినికి క్రమం తప్పకుండా అక్టోబర్ రెండో తారీఖు నాడు జయంతి సందర్భంగా ఒక చిత్రకారిని సత్కరించడం కూడా ఆనవాయితీగా ఆవిడ చేస్తున్నారు. ఆవిడకు కూడా ధన్యవాదాలు. ఈ పుస్తకం ఇంత అద్భుతంగా తయారవడానికి కారణం ఎంతో శ్రమపడి ఇవన్నీ చేసిన ఆత్మకూరు రామకృష్ణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. మనం తెలిసి పది పదిహేను మందితోటి ఇరవై మందితోటి ఇది మన లక్ష్యం ఎప్పుడు కూడా. అంటే రెండు వేల మంది ఆనంద కళాఖండంలో వచ్చేసి ఈయలేసి చప్పట్లేసి అసలు జరుగుతుంది ఏంటో అర్థం కాని పరిస్థితి కాకుండా, ఇవి మాకు ఈ పుస్తక సమీక్ష ఈ సభలని కంటే ఇవి హృదయావిష్కరణ సభలు. మాకు మీ పట్ల మాకున్న అభిమానం గౌరవాన్ని మా హృదయాల్లోంచి బయట పెట్టడానికి, varada venkataratnam గారి పట్ల మాకున్న భక్తిని ప్రకటించుకోవడం కోసం ఇవి మేము హృదయావిష్కరణ సభలుగా భావిస్తాం. ఈ రోజుల్లో ఒక రంగంలో ఉంటేనే తట్టుకోలేకపోతుంది మనిషి. రామకృష్ణ గారి రంగాలు చూస్తే ఆయన చాలా ఒదుగుతూ ఎలా ఎదగాలో ఈయన చూసి నేర్చుకోవాలనే పరిస్థితిలోనే ఈయన ఆహార్యం, ఈయన చూసే విధానం. పదమూడు గంటలు పదమూడు పది గంటలు వంద పెయింటింగ్స్ వేయడం అనేది అసలు సాధ్యం కాదు. నాలాంటి వారైతే పెన్ను కాగితం పుచ్చుకుంటేనే తప్ప మనం ఎవరితో మాట్లాడము. నేను చాలా ఆర్టిస్ట్. అలాంటి రోజులు నడుస్తుంది. ఓ పక్కన యూట్యూబ్, ఓ పక్కన రచన. రచన చేయడానికి, ఓ బొమ్మ గీయడానికి మొత్తం మన మేధస్సుని తీసి ఇక్కడ పెట్టుకోవాలి.
ఈ రెండు కూడా ఏకాగ్రతతో కూడిన విషయాలే. ఓ బొమ్మ వేసేటప్పుడు ఇంకోటి ఆలోచిస్తే మనకు ఆ బొమ్మ పడదు. ఎందుకంటే నేను చాలామంది చెప్తూ ఉంటాను, చాలామంది పెద్ద పెద్ద సింగర్స్ అది వచ్చిన సభలో నేను పార్టిసిపేట్ చేసిన, ఇలా మహానుభావులు ఆర్టిస్ట్ సభలో పార్టిసిపేట్ చేసిన, ఏ రంగంలో అయితే ఎవరికి అనుభవం ఉండదో వారే ఆ రంగం గురించి బాగా చెప్తారు. ఎందుకంటే మీరు వంద పెయింట్ చేస్తారు, చారి గారు, లేకపోతే శరణ్ గారు, లేకపోతే పద్మ గారు, మన నగేష్ గారు, ఇలాగా వీళ్ళందరి బొమ్మలు ఏ బొమ్మ వేయగలరా అని నాలాంటి వాళ్ళు చూస్తారు. ఇందులో ఈ బొమ్మ చాలా బాగుంది, ఈ బొమ్మ చాలా బాగుంది, ఈ బొమ్మ చాలా బాగుంది అని చెప్పి నా అభిప్రాయం వ్యక్తం చేస్తాను. అదే ఒక ఆర్టిస్ట్ కూడా వ్యక్తం చేసినప్పటికీ ఇది మన నగేష్ వేసిన బొమ్మ, లేకపోతే మన ఆత్మకూరు రామకృష్ణ గారు వేసిన బొమ్మ అనేది ఒక బ్రెయిన్లో ఉంటుంది. కానీ ఈ కళ మీద పట్టు లేని వాడికి ఆర్టిస్ట్ కనపడదు, ఆర్టే కనపడదు. అందువల్ల ఏ రంగంలో ప్రవేశం లేదో వారికి ఆ రంగం మీద మాట్లాడే హక్కు ఉందని భావించే వాళ్ళు నేను ఒకటి. ఎందుకంటే పాటలు పాడడం రాని వాళ్ళు అబ్బా చాలా బాగా ఇప్పుడు విక్రమాడు ఆనందకళ జరుగుతుంది బోర్డుని పాటలు బాలసుబ్రహ్మణ్యం మన పి సుశీల్ గారు, శైలజ గారు, గోపి గారు ఉన్న వీళ్ళందరూ ఉన్న అనేక సభల్లో నేను మాట్లాడాను. నాకు పాట పాడడం రాదు, వినడం వచ్చు. పది మంది పాడితే కంటి వీరన్న చౌదరి గారు బాగా పాడారు, బిక్కిన రామ్మోహన్ గారు ఈల పాట బాగా పాడారు. ఇలా కరెక్ట్గా చెప్పగల వాళ్ళని పాటలు రాని నాలాంటి వాళ్ళే. ఇదంతా ఉప్పుగా ఎందుకంటే నాకు నేను ఇక్కడ స్టూడెంట్ని, అయితే వారం రోజులు స్టూడెంట్ నేను ఇక్కడ ఎప్పుడో టెన్త్ క్లాస్ చదివేటప్పుడు ఆ మోడల్ అమ్మాయి ఉండేది, ఆవిడ చూసి వేసిన వాళ్ళు నేను ఒకటి. తర్వాత నేను మండపేట వెళ్ళిపోవడం ఈ వల్ల నేను చేయలేదు. రామకృష్ణ గారు ఇప్పుడు ఒక మనిషి నేను చాలా కష్టపడ్డానండి అంటూ ఉంటాడు, ఆ ఫలం మనకు కనపడదు. కానీ ఇది రామకృష్ణ గారి శ్రమ ఫలం. ఇది ఫలితం రామకృష్ణ గారి పడిన ఫలితానికి పండు ఇది. ఈ పుస్తకం varada venkataratnam గారి కుంచెకి కలం లేదు. ఎందుకు కలం లేదంటే varada venkataratnam గారు తీర్చిదిద్దిన వాళ్ళందరూ ఆయన కులం వాళ్ళు కాదు. అంటే
చిత్రకళ.
ఎంత శిష్యుల్ని తయారు చేయాలో ఆ చిత్రం ఆర్ట్ గ్యాలరీ ఉందంటే ఇక్కడ మనం కూర్చున్నామంటే దామెర్ల రామారావు గారు సెకండ్, varada venkataratnam గారు ఫస్ట్. ఎందుకంటే ఆయన లేకపోతే ఇది మనం కూర్చునే పరిస్థితి కాదు. అలాంటి varada venkataratnam గారి మీద ఆంధ్ర చిల చిత్రకళా సంరక్షకుడు, అసలు ఈ పదం చాలా అత్యద్భుతమైన పదం, సంరక్షకుడు అనే పదం చిత్రకళకి varada venkataratnam గారి మీద మీకున్న భక్తి, రాజు మన రవిప్రకాష్ గారికి ఉన్న గౌరవం, ఈ రెండు సంయుక్త మిశ్రమమే ఈ పుస్తకం. ఆత్మకూరు రామకృష్ణ గారి రచనలు కూడా నేను కొన్ని చదవాలి, చదవలేదు, ఇది ఒకటే చదివాను. ఈయన ఇందాక పెద్ద మాట్లాడుతూ చారి గారు శైలి అంటే ఒక ఒక ఎనిమిది పది వాక్యాలను వాక్యాలతో సంపూర్ణమయ్యే పేరాలోనే ఆ కవి యొక్క ప్రాణం కనపడుతుంది. నేను ఈ పుస్తకంలో చదివినప్పుడు ఈయన ప్రాణం కనపడుతుంది. ఎందుకంటే రచనకి అంటే అంత నిమగ్నమై రచన చేయడం. మామూలుగా వ్యాసం రాయండి అంటే ఆ గాంధీ గారి మీద రాసేస్తాం, పోరుబందర్లో పుట్టాడు నచ్చినప్పుడు రాసేస్తాం. అవి వ్యాసాలు కాదు. మన అనుభూతి చెంది ఆ వ్యక్తి అంటే పరకాయ ప్రవేశం చేయడం లాంటిది. ఆయన పడిన తపన, varada venkataratnam గారు పడిన తపనని వ్యక్తం చేయడంలో ఆత్మకూరు రామకృష్ణ గారు చాలా సఫలమయ్యారు. ఈయన ఇంకా నాకంటే వయసు చిన్న కాబట్టి, అంటే నా వయసు ఇప్పుడు బయట చెప్పను నేను, బయటపడిపోయింది, కానీ నాకంటే చిన్న ఆయనని మాత్రమే చెప్తాను.
చెప్పద్దు. మీరు ఎప్పుడు యంగే,
అలా సరదాగా రామకృష్ణ గారు మరింత వృద్ధి చెందాలని,
ఆయనకంటే మీరు కుర్రాళ్ళు చెప్పండి.
ఆయన వృద్ధి మరింత వృద్ధి చెందాలని నేను ఆకాంక్షిస్తూ, మనం ముగ్గు పెట్టినప్పుడు ముగ్గులు పెట్టినప్పుడు చుక్కలు కనపడవు.
మీరు కూర్చోండి.
ముగ్గు వేసిన తర్వాత చుక్కల మీద గీతలు పెట్టేస్తాం. అసలు త్యాగ చిహ్నాలు అదృశ్యాలు, అంటే ఆ చుక్క అదృశ్యం అయిపోతుంది. త్యాగం చేసింది చుక్క. చుక్క ఉంటేనే కానీ మనం ముగ్గు వేయలేము. ఓ రథం ముగ్గు అయినా లేకపోతే రకరకాల ముగ్గు. ఆ చుక్క త్యాగ చిహ్నాలు చుక్కలు, అది అదృశ్య చిహ్నాలు మన కవిత ఉంటుంది. అలాగా పద్మ గారు వెనకాలని చాలామంది ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆవిడ సాధారణంగా
సమాజానికి ఆప్తులైనటువంటి సన్నిధానం శాస్త్రి గారికి సభాధ్యక్షత వహించినందుకు కృతజ్ఞతలతో నమస్కారం. దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ అద్భుతమైన పుస్తకానికి సమీక్ష చేయమని నాకు ఇచ్చారు. అందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ వేదికపై ఆసీనులైన ముఖ్య వ్యక్తి, ముఖ్య కార్యదర్శి అయినటువంటి రవిప్రకాష్ గారికి, ఆత్మకూరు రామకృష్ణ గారికి, ఎన్ఎస్ శర్మ గారికి, ఆచార్య మాస్టర్ గారికి, శ్రీనివాస్ గారికి, నగేష్ గారికి, వీరభద్ర గారికి, రవికాంత్ గారికి, ఆ అమ్మాయి వారికి ఆశీస్సులు, మీ మిత్రులు ప్రిన్సిపాల్ గారు, అందరికీ నా నమస్కారం అండి.
నగేష్కి
ఈనాటి ఈ కార్యక్రమం ఎంతో గొప్ప కార్యక్రమం. ఆంధ్ర చిత్రకళా సంరక్షకుడు అనే ఈ పుస్తకం తీసుకురావడంలో ఇద్దరు గొప్ప కృషి చేశారు. నేను రామకృష్ణ గారిని మన్నించమని కోరుతూ ముఖ్య కారకులుగా మొదట రవిప్రకాష్ గారిని పేర్కొంటాను. రవిప్రకాష్ గారి కళను నిజం చేసిన గొప్ప వ్యక్తిగా ఆత్మకూరు రామకృష్ణ గారిని పేర్కోవాలి. ఆ కృషిలో కూడా ఎంతో శ్రమ ఉంది. దీని గురించి చెప్పాలంటే ఈ పుస్తకం చదవడం ద్వారా నాకు తెలిసిన విషయాలు నేను రాసుకుని వచ్చానండి. ఆంధ్ర చిత్రకళ సంరక్షకుడు అనే గ్రంథం ఆచార్య varada venkataratnam గారికి ఇచ్చిన గొప్ప నివాళి. ఇంతటి గొప్ప నివాళి గ్రంథాన్ని చదివిన ప్రతి ఒక్కరూ ముందుగా వరద వారికి, తరువాత రవి గారికి, రామకృష్ణ గారికి ధన్యవాదాలు చెప్పుకోకుండా ఉండరు. ఆచార్య వరద వారు మన తెలుగువారికి చిత్రకళా దీక్షనిచ్చిన గురువర్యులు. వీరిని గురించిన ఈ గ్రంథం అసంఖ్యాక శిష్యుల అందరి మనోగతాలను పదహారు మంది శిష్యుల వ్యాసాల ద్వారా ప్ర ప్రతిఫలించాయి. varada venkataratnam గారి పేరు ముందు ఆచార్య అనే పదం ఒక పదవిని సూచించే పదం మాత్రమే కాదు. ఆ పదవికి వన్నె తెచ్చిన, న్యాయం చేసిన, అంకితమైన, ఆదర్శమైన మనుగడ చూపిన వరదవారి జీవితాన్ని సూచించేది. జీవితాన్ని త్యాగం చేసి నిజమైన స్నేహానికి రుజువుగా నిలిచి జాతికి గొప్ప కళాచరిత్ర సాధించి పెట్టిన ఘనశీలి varada venkataratnam గారు. వరద అనే ఇంటి పేరు, వెంకటరత్నం అనే వారి పేరు రెండూ సార్థక నామధేయాలే. వరద అంటే వరాలను ఇచ్చే అని అర్థం. మరి వెంకటరత్నం అంటే రత్నం. మన తెలుగు జాతి చిత్రకళారత్నమే కదా ఆచార్య వరద వారు. అలాగే వరద వరాలను ఇచ్చినవారు. మన తెలుగు జాతికి చిత్రకళా చరిత్ర అనే ఒక గొప్ప వరాన్ని ఇచ్చిన వారు కనుక వారి పేరు పూర్తిగా సార్థకమైందని నేను తలుస్తున్నాను. పెద్దలు పెట్టిన పేరుని సార్థకనా సార్థకం చేయడమే కాకుండా మన తెలుగు జాతికి చిత్రకళను నేర్పి తన పూర్తి జీవితాన్ని అంకితం చేసి తన తన జీవితాన్ని సార్థకం చేసుకున్నారు. రామారావు గారి స్నేహంతో తన చిత్రకళాభ్యాసం చేసి మిత్రుని అకాల మరణం, ఆ వెంటనే భార్యాసుతుల మరణం జీవితాన్ని నిస్సారం చేసేసి వికల మనస్కులైన వెంకటరత్నం గారికి ఇక ఏమీ లేదు అనే స్థితిలో గొప్ప ఆశయం ఏర్పడి అదే అంతా అయింది. మనసు, జీవనం, ప్రవృత్తులు రెండూ స్నేహితుని ఆశయాన్ని సాధించే తపనలో మునిగిపోయాయి. రాజమండ్రిలో స్నేహితుని చిత్రకారులకు ఒక కోవెల ఏర్పాటు చేసి ఆచార్యపీఠం అధిరోహించి వందలాది శిష్యులను తయారు చేయగలిగారు. నేడు మనం నిలిచిన ఈ నీడ వరదవారి జాతికిచ్చిన రామారావు గారి కళాఛత్రానిది. దామెర్లవారి సతీమణిని చేరదీసి ఆ చిన్నారికి చిత్రకళను మరింత సాధన చేయించి ఉపాధ్యాయునిగా ఉద్యోగం ఇప్పించి రామారావు గారి ఆత్మకు శాంతినిచ్చారు. వరదవారి జీవన సరళిని పదహారు మంది ఆప్త శిష్యుల గౌరవాంకిత భావరూపంగా సమర్పించిన హృదయపూర్వక నివాళి ఈ పుస్తకం. మరి ఈ పుస్తకం మన చేతుల్లోకి వచ్చి తెలుగు జాతిలో చిత్రకళా చరిత్ర ఎలా ఏర్పడిందో, తెలియజేస్తున్నది. అంతర్జాలంలో పంతొమ్మిదవ శతాబ్దంలో ఉన్న తెలుగు చిత్రకారుల కోసం నేను అన్వేషించడం జరిగింది. అప్పుడు అక్కడ వచ్చిన సమాధానం పంతొమ్మిదవ శతాబ్దంలో తెలుగు చిత్రకారులు లేరు అనే వాక్యం నన్ను నివ్వెరపాటుకు గురిచేసింది. మానవ జాతిలో కళాకారులు లేని కాలం ఉండదు, కానీ చరిత్రకు ఎక్కేంత అభ్యాసం, కృషి, సాధనలు లేకపోవడం చేత ఎవరూ లేరు అనే సమాధానం వచ్చింది అని తెలుస్తుంది. ఆ విధంగా చూస్తే ఇరవై శతాబ్దం ఆదిలో చిత్రకళా విత్తును నాటినది దామెర్ల రామారావు గారైతే, ఆ విత్తును సంరక్షించి పెంచి బ్రతికించింది varada venkataratnam గారు. ఆ మొక్క అతి త్వరలోనే మహావృక్షంగా ఎదిగేందుకు వరదావారు ముప్పై నలభై సంవత్సరాల పాటు ఆచార్యపీఠం అధిరోహించి అంకితమైపోవడమే కారణం. ఆ మహావృక్షం పుష్పించి ఫలించి అసంఖ్యాక గొప్ప చిత్రకళను అందించి మన రాష్ట్ర చరిత్రలోనే చిత్రకళలో రాజమండ్రికి మొదటి స్థానాన్ని ప్రసాదించింది. రెండవ స్థానంలో మచిలీపట్నం, మూడో స్థానంలో హైదరాబాదు అప్పట్లో ఉన్నాయి. ఇన్ని విషయాలు అందించిన ఈ గ్రంథం ప్రతి ఒక్క చిత్రకళాభిమానులకు చేరి తీరాలి. అందుకే వరదావారి శిష్యరత్నం మాదేటి రాజాజీ గారు వారు కూడా వరదావారి మార్గంలోనే నడిచి అసంఖ్యాకులకు చిత్రకళ నేర్పి ఆచార్య పదవికి వన్నె తెచ్చారు. వారు కూడా ఉన్నత భవిష్యత్తు ముందుండగా దాన్ని వదులుకుని మాస్టారి పిలుపునందుకుని రాజమండ్రి వచ్చి గురువుగారి ఆశలన్నీ నిజం చేసిన త్యాగజీవి, ఆదర్శమూర్తి మా ఆచార్యులు ఆచార్య మాదేటి రాజాజీ గారు. వారి జీవితాన్ని కళ్ళ ముందు పరిశీలించి చిన్నాన్నగారి అభిరుచులు, కళలు, ఆశయాలు తెలుసుకుని తన మనోవనిలో ఒక గొప్ప పీటను వరదావారి కోసం వేసుకున్నారు మన మాదేటి రవిప్రకాష్ గారు. రవి గారి పుస్తకంలో రాసిన వ్యాసంలో వరదావారి గురించి చెప్తూ తాను ఎక్కలేని శిఖరాలను ఎక్కించేందుకు తానే నిచ్చెనై తన శిష్యులకు మార్గంగా నిలిచారని రాశారు. అది ఆ ఒక్క వాక్యం చాలా గొప్ప వాక్యం. ఎన్నో మాటలు అక్కర్లేదు, రసాత్మకమైన వాక్యం ఒక కావ్యం అని పెద్దలు అన్నారు. అలాగా తానే నిచ్చెనై నిలిచారు అని ఒక గొప్ప మాట రవిప్రకాష్ గారు రాశారు. వరదావారి విగ్రహ ఆవిష్కరణకు అలాగే ఈ నివాళి గ్రంథం వెలుగులోకి తీసుకురావడానికి ఎంత పరితపించారో, ఎంత శ్రమపడ్డారో అదంతా చూసిన ప్రత్యక్ష సాక్షులము మేము. ఏ చిత్రకళా కార్యక్రమమైనా ముందుండి నిర్వహించి ఆ కార్యక్రమాన్ని జరిగేటప్పుడు మాత్రం ఎక్కడో దాక్కుంటారు రవి గారు. ఈ కార్యక్రమాలను నడిపించే సూత్రధారిగా మా చిత్రాలు మా చిత్రకళాకారులందరికీ పెద్ద అండగా ఉంటారు రవి గారు. అటువంటి మహనీయ వ్యక్తి మాకు స్నేహితుడిగా కావడం నిజంగా మా అదృష్టం. అలాగే వీరి ఆశయాన్ని తెలుసుకున్న రామకృష్ణ గారు వరదావారి పుస్తకాన్ని తీసుకురావడం, తీసుకురావడంలో విశేష కృషి సల్పి చక్కని పుస్తకాన్ని మన చేతులకు అందించారు. ఆచార్య వరదావారి నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా అనేక వీడియోలు చేసి గొప్ప అనితర సాధ్యమైన నివా నివాళి అర్పించారు రామకృష్ణ గారు. ఫింగర్ పెయింటింగ్ మారథాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించి పదమూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల్లో వంద చిత్రాలను, క్యాన్వాస్లను, ఖాళీ క్యాన్వాస్లను ప్రకృతి చిత్రాలతో నింపేసి గొప్ప గిన్నిస్ బుక్ అవార్డును పొందగలిగారు రామకృష్ణ గారు. రామకృష్ణ గారు ఫాస్టెస్ట్ పెయింటర్గా ప్రశంసలు అందుకున్నారు. ఆశయాన్ని ఎలా నెరవేర్చుకోవాలో యువకులకు మార్గదర్శనం చేయడం కోసం మరో పుస్తకం తీసుకొచ్చారు. ఇలాగా యూట్యూబ్లో అనేక వీడియోలు విద్యార్థుల కోసం తయారు చేయడమే కాకుండా అనేక పుస్తకాలు రచించి రామకృష్ణ గారు తన వంతు కృషి సాగిస్తూ చిత్రకళకి మరింత సేవ చేస్తున్నారు. ఈ పుస్తకంలో రాజాజీ మాస్టర్ గారు రాసిన పుస్తకం వ్యాసాల్లో కానీ డివి నరసింహారావు గారు, హెచ్వి రామగోపాల్ గారు, మొక్కపాటి కృష్ణమూర్తి గారు, పిలక లక్ష్మీనరసింహ గారు, ఇంతమంది రాసిన ఈ ఈ వ్యాసాలు varada venkataratnam గారి పూర్తి జీవిత విధానాన్ని చాటి చెప్తున్నాయి. ఆయన విద్యార్థులను ఎంత ఆప్యాయంగా చూసేవారు, ఎంత వారికి పేదరికంలో ఉన్న విద్యార్థులకు చేయూతనిచ్చి వారికి కావాల్సిన వారికి కావాల్సిన వస్తువులను అందించడమే కాకుండా తన ఇంటిలో ఉంచుకుని కూడా వారిని వారిని చేరదీసి చిత్రకళలో మంచి చిత్రకారులుగా తయారు తయారు చేసిన వారు varada venkataratnam గారు. అలాగే varada venkataratnam గారు చేసిన మార్గంలోనే, చూపిన మార్గంలోనే వర రాజాజీ మాస్టర్ కూడా నడిచారు. ఈ రామకృష్ణ గారు, రవిప్రకాష్ గారు చే తయారు చేసిన ఈ పుస్తకం ఇంకా మరో ముద్రణలో కొన్ని రంగుల చిత్రాలు కూడా ఈ పుస్తకంలో చోటు చేసుకుంటే మరింత అందాన్ని వస్తుందని భావిస్తూ దానికి కూడా ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాను. ఆంధ్ర చిత్రకళా సంరక్షకుడు అనే మాట నిజంగా తగినది. ఎందుకంటే రామారావు గారి చిత్రాలు చేసి కనిపించిన మా లోకాలకు వెళ్ళిపోయినప్పుడు ఆ చిత్రాలను నిలిపి ఇక్కడ చిత్రకళ అనే ఒక కళను మన రాజమండ్రి ప్రజలందరికీ అందించి రా రా varada venkataratnam గారు ఇక్కడ గ్యాలరీ ఏర్పాటుకు కారణమైనందుకు నిజంగా మనం ఎంతో సంతోషించాలి. ఆ ఈ విషయాన్ని ఇప్పుడు నేను ప్రతి అక్షరము నేను చెప్పిన విషయం అంతా కూడా ఈ పుస్తకం నుంచే తెలుసుకున్నదే. ఇందరి వ్యాసాలు కూడా మా మాస్టారు అని గొప్పగా చాటుకుని వారు హృదయపూర్వకంగా నివాళి అందించినది. ఈ పుస్తకం అందరికీ చేరాలని, ఈ పుస్తకాన్ని గ్రంథాలయంలో ఒక సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకునే మార్గంలో ఈ పుస్తకాన్ని పంపించాలని కోరుతూ మన జాతికి వన్నె తెచ్చిన గొప్పవారి లిస్టులో varada venkataratnam గారి చోటు మనం చాటి చెప్పాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ
అంటే సమీక్ష సభ ఏంటంటే సమీక్ష ఎవరు మాట్లాడినా ఒక విషయం చెప్పాలి కాబట్టి ఈవిడ సమీక్ష సంపూర్ణంగా జరిగింది. సాధారణంగా పుస్తక సమీక్ష ఏం చేస్తాయంటే ఆ పుస్తకం గురించి పూర్తిగా చెప్పేస్తారు. ఈవిడ అది చెబుతూనే రామకృష్ణ గారిని స్పృశించారు, రవిప్రకాష్ని స్పృశించారు, సూచన కూడా చేశారు. ఆ పుస్తకం ఎలా ఉండాలో మీ సమీక్ష చాలా బాగుంది, అందరికీ కూడా చేరింది. ఇప్పుడు మన రామకృష్ణ గారి సత్కారం స్వీకరిస్తారు. స్వీకరించాక మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఈ ప్రాంగణంలో వరద వారు నడయాడారు. మీలో కొందరితో మాట్లాడి కూడా ఉండవచ్చు, కొందరితో కలిసి నడిచి ఉండవచ్చు, వారిని చూచిన జ్ఞాపకాలు ఉన్నవారు ఉండవచ్చు. అటువంటి అనుభవాలు ఏవి నాకు లాగే లేనివారు కూడా ఉండవచ్చు. ఆయన అపరిచితుడుగా ఉండి ఉండవచ్చు, కానీ నాడు వారు వేసిన పాదముద్రల్లో ఈ గ్యాలరీ పునాదులు వేసుకుంది. వారి అస్తిత్వాన్ని చాటుతూ చరిత్ర దర్పణం పడుతున్నది. ఈ ఆర్ట్ గ్యాలరీ మన కళ్ళ ముందు మిగిలే ఉంది. ఈ మధ్యనే నూట ముప్పైవ జన్మదినాన్ని జరుపుకున్న వరదావారి కృషికి కృతజ్ఞతగా వారి విగ్రహావిష్కరణ చేయాలన్న తలంపు, పుస్తకాన్ని తేవాలన్న కోరిక మాదేటి రవిప్రకాష్ గారి. నేటికి మూడు నెలల క్రితం రవిప్రకాష్ గారు నాతో ఈ విషయాలను ముచ్చటించినప్పుడు వారి కోరికను కాదనలేకపోయారు. నేటికి మా కృషి సాకారమై పుస్తక రూపంలో రూపుదిద్దుకొని మీ ముందుకు వచ్చింది. కరోనా కాలంలో నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నప్పుడు యూట్యూబ్ వీడియోల రూపంలో వరదావారు తన జన్మదిన వేడుకల్ని జరుపుకున్నారు మృత్యుంజయరావు గారి ప్రోద్బలంతో. నూట ముప్పైవ జయంతిని మాదేటి రవిప్రకాష్ గారి ద్వారా జరిపించుకున్నారు. నాడు మృత్యుంజయరావు గారి ద్వారా నూట ఇరవై ఐదవ జయంతిని జరిపించుకున్నారు. కరోనా టైంలో మనం అందరం కూడా ఇళ్లల్లో బందీలమై ఉన్న సందర్భంలో మృత్యుంజయరావు గారు ఫోన్ల ద్వారా ఎక్కడెక్కడో దేశంలో కానీ విదేశాల్లో కానీ ఆయన అభిమానులు ఎవరైతే varada venkataratnam గారి అభిమానులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ పలకరించి వాళ్ళ ద్వారా వీడియోలు తెప్పించి దాదాపు యాభై మంది ద్వారా ఆయన ఆ వీడియోలు సేకరించి నాకు అప్పచెప్పి ఎనిమిది ఎపిసోడ్లుగా మేము దాన్ని తయారు చేసి యూట్యూబ్లో పెట్టి ప్రపంచానికి చూపించే అవకాశం దొరికింది నాకు ఆ రోజు. ఈరోజు ఈ నూట ముప్పైవ జయంతికి మన మాదేటి రవిప్రకాష్ గారి ద్వారా ఈ పుస్తకాన్ని తీసుకొచ్చే భాగ్యం కూడా నాకు దొరికింది. కాబట్టి ఈ రెండు రకాలుగా రెండు సార్లు ఒక భాగ్యం దొరకడం అనేది అది లాటరీ ఒకసారే కదా వస్తుంది ఎవరికైనా. అట్లా మన వీరిద్దరు ఇద్దరు మంచి స్నేహితులు, వారిద్దరు స్నేహితులు నా ద్వారా ఈ ఈ రెండు సార్లు ఇన్ని మంచి పనులు చేయించారనమాట. నాటి రూపకల్పనకు నేటి ఈ పుస్తకానికి రూపకల్పన చేసే భాగ్యము నాకు దక్కింది. అందుకు సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున, ఆ రోజు వీడియోలు పంపించిన వాళ్ళకైతే ఏమి, ఈరోజు ఈ ఆర్టికల్ వీటిలో ఉన్నటువంటి ఆర్టికల్స్ అయితే ఏమి, ఈరోజు సమీక్ష చేసినటువంటి ఆ పద్మగారి ఇదైతే ఏమి, వీళ్ళందరి తర్వాత మన పుస్తకానికి ప్రూఫ్ రీడింగ్ చేశారు. ఆయన పేరు మేము ఈ పుస్తకంలో వేయడం మర్చిపోయాం. ఆఖరి నిమిషంలో వారి యొక్క సౌజన్యం మాకు దొరకడం, రాబోయే పుస్తకంలో ఖచ్చితంగా వారి పేరు ఇందులో ఉండేటట్టుగా చూస్తాం. తర్వాత శిల్పి ఎవరైతే ఉన్నారో ఆ శిల్పి ఫోటో కూడా దీంట్లో వచ్చేటట్టుగా మేము ఆఖరి నిమిషంలో ఆయన అడ్రస్ వివరాలు ఇవ్వగలిగాం, కానీ ఆ ఫోటో దాంట్లో చేర్చలేకపోయాం. తర్వాత యాభై మంది మాట్లాడినటువంటి వ్యక్తుల యొక్క మాటల్లోని సారాంశాన్ని దాంట్లో క్రోడీకరించాలనేది మా ఆలోచన. సమయభావంతో అది చేయలేకపోయాం. నెక్స్ట్ రాబోయే పుస్తకంలో కొన్ని పేజీలు వాళ్ళ మాటల్లోని ముఖ్యమైన విషయాల్ని, వాళ్ళ అభిప్రాయాలను కూడా దాంట్లో జోడించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకానికి ముందు మాట రాసినటువంటి శ్రీ మాకినీడి సూర్యభాస్కర్ గారు, వారు ఆంగ్లంలో తన ముందు మాటను రాయడం జరిగింది. ఎందుకంటే ఈ పుస్తకంలో రెండు వ్యాసాలు, రెండు రెండు భాషల్లోనూ వ్యాసాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ముందు మాటలు కూడా ఆంగ్లం, ఆంధ్రం రెండు కలగాపులగంగా దీంట్లో జోడించడం మంచి ఎఫెక్ట్ తీసుకొచ్చింది. కొండ్రెడ్డి వెంకటేశ్వరరావు గారు, సుంకర చలపతిరావు గారు, నా శిష్యుడు సోదరుడు అయినటువంటి శివకుమార్ గారు కూడా దీంట్లో వాళ్ళ వ్యాసాలని జోడించడం జరిగింది. పుస్తకాన్ని సమీక్షించినటువంటి పద్మ గారికి, సభను అధ్యక్షత వహించిన సన్నిధానం శాస్త్రి గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వరద వారి పుస్తకాన్ని ఎవరికి అంకితం ఇవ్వాలి అన్న మీమాంస వచ్చినప్పుడు ఎవరైతే ఆయన కళలను, చిత్రకళను కూలిక ద్వారా ప్రచారం చేశారో, చరిత్ర జ్ఞాపకాలని ముందు తరాలకు అందించే ఉంచినటువంటి ఆచార్యుడు ఆయన మాదేటి రాజాజీ గారిని మించిన వారు లేరని నిర్ణయించి వారికి అంకితం అవ్వాలని చెప్పేసి మన రవిప్రకాష్.
గారు అన్నప్పుడు నేను కూడా చాలా ఆనందాన్ని గురయ్యాను. ఇలా వరదా గారి పుస్తకం ఒకటి వస్తుందని మా మామగారితో అన్నప్పుడు ఆయన కూడా చాలా ఆనందపడ్డారు. ఈ పుస్తకాన్ని ఫలానా వారికి అంకితం ఇస్తామా అన్నప్పుడు కరెక్ట్ మంచి పని చేస్తున్నారు అని చెప్పి ఆయన యొక్క సంభ్రమాశ్చర్యాలు వ్యక్తపరిచారు. కాబట్టి అంకితం తీసుకున్న వాళ్ళు కూడా సామాన్యులు కాదు. పుస్తకం ఎవరిదైతే ఉందో ఆయన ఆల్రెడీ మనందరికీ తెలుసు అసామాన్యుడు. కాబట్టి అన్నీ కూడా ఆరోగ్యకరమైనటువంటి విషయాలే మనకి మొదటి నుంచి కూడా ఎదురవుతున్నాయి. వేళాపాళ అనేది లేకుండా అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఇది తక్కువైంది అది ఎక్కువైందని మనం రవిప్రకాష్ గారిని అడిగిన వెంటనే ఆయన దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని వెంటనే అందజేసేవాళ్ళు. ఈ ఫోటో కావాలి అంటే ఆ ఫోటో ఏర్పాటు చేసేవాళ్ళు, ఈ మ్యాటర్ కావాలా, దీంట్లో ఏదో అనుమానం ఉందంటే దాన్ని నివృత్తి చేసేవాళ్ళు. ఇట్లా ఆయన చాలా అసలు ఈ మూడు నెలల జర్నీ, వారితో జర్నీ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇది ఇంకో ముప్పై ఏళ్ళైనా అలా సాగద్దనే ఇది మాకు ఏర్పడ్డది. ఈ పుస్తకం ముద్రించి అందించడం ఈ విషయాలన్నీ వెనుక రవిప్రకాష్ గారితోనూ గారిలో రాజాజీ గారికి ఉన్న గురుభక్తి, రాజాజీ గారి మీద వారికి ఉన్నటువంటి గురుభక్తి అనండి, లేకపోతే బంధుప్రీతి అనండి, ఏదైనా అనండి, ఇవన్నీ ఇన్ని పనులు చేయించగలిగింది. అంటే పుస్తకం అంకితం తీసుకోవాలని ఆయన కోరిక ఉంది కాబట్టే ఈ చేత ఆ పనులన్నీ ఆయన ఆవహించి చేయించాడేమో అని కూడా నాకు ఈ కార్యక్రమం అంతా జరిగిన తర్వాత నాకు అనిపించినటువంటి ఒక ఆలోచన, అది మీకు మీ ముందు వ్యక్తపరుస్తున్నాను. ఆ సంస్థతో పలు కార్యక్రమాలు ఈరోజు ఆర్ట్ అకాడమీ అనే దీన్ని స్థాపించడం, ఆ అకాడమీ ద్వారా కూడా కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉండడం, కళాకారులకు దగ్గరగా మెలగడం, ఇవన్నీ కూడా ఆయన వీరి ద్వారా చేయించుకున్నట్టుగా ఈ పుస్తకం కూడా ఆయన ద్వారానే ఆ విధంగా వచ్చిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఈరోజు నాకు ఇచ్చినటువంటి సత్కారం ఇవన్నిటికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ సమావేశం నడిపించిన సంక్రాంతి శాస్త్రి గారికి, మన మా సోదరి లక్ష్మి గారికి, ఆత్మకూరు రామకృష్ణ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సమావేశాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను.